హాయ్ అండి, welcome to Sandhya Homemade. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న టెంపుల్కి ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. నేను ఎప్పుడు వెళ్ళినా క్లోజ్లోనే ఉంటుంది. ఈ రోజు కూడా వెళ్దాం అనుకునేసరికి ఆ రోడ్లో ఏదో వర్క్ జరుగుతుందనమాట. అస్సలు దారలేదేమో అని అనుకున్నాను, కానీ సైడ్ నుంచి చిన్న దారి ఇచ్చారనమాట. ఫైనల్లీ నేను అనుకున్న గుడికైతే వచ్చేసాను. చాలా మంది అంటూ ఉంటారు కదా, ఏదైనా ఊరు వెళ్ళాలన్నప్పుడు ఆగిపోతే మనం ఎప్పుడు వెళ్ళాలని ఉంటే అప్పుడే ఆ దేవుడు ఎప్పుడు మనకు దర్శనం ఇవ్వాలనుకుంటారో అప్పుడే మనకు కుదురుతుందని చెప్పి నిజంగా అలాగే అయ్యింది. చాలాసార్లు వెళ్ళిన దర్శనం చేసుకోలేకపోయాను. ఫైనల్లీ ఈ రోజైతే గుడికి వచ్చేసాను. వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి గుడి 90 అడుగుల ఎత్తులో ఉన్న ఈ పంచలోహ విగ్రహాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట భక్తులైతే. మేము కూడా దర్శనం చేసుకొని తర్వాత పక్కనే ఉన్న అద్దాల మండపం కూడా వెళ్ళాము. ఇక్కడ అద్దాల మండపం ఉందన్న విషయం అసలు నాకు తెలియనే తెలియదు. మాతో పాటు వచ్చిన వాళ్ళు చెప్పారనమాట. సర్లే అని చెప్పి ఇక్కడికి కూడా వెళ్ళాము. అసలు ఈ అద్దాల మండపం ఎంత బాగుందో, మొత్తం అద్దాలతోటి దేవుళ్ళతోటి, అలాగే లైట్స్ కూడా మారుతూ ఉన్నాయి కదా, చూడ్డానికి చాలా బాగుంది. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళు, కాకపోతే వాళ్ళని తీసుకురాలేదు, ఎండ ఎక్కువ ఉందని చెప్పి. అక్కడే భోజనాలు కూడా పెడుతున్నారు. భోజనం చేసేసి ఆ గుడి పక్కనే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కాకపోతే దర్శనం చేసుకోవడానికి డోర్స్ క్లోజ్ చేసి ఉన్నాయి. ఇంకా భోజనం చేసేసి వచ్చేసరికి గుడి క్లోజ్ చేస్తారు. మళ్ళీ ఈవినింగ్ 4కే ఓపెన్ చేస్తారంట. ఇంకా ఎండ అయితే మామూలుగా లేదు అసలు. ఇంకా స్కార్ఫ్ కట్టుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ గుడికి మీరు ఎవరైనా వచ్చారా? ఈ గుడి ఏ ఊర్లో ఉందో తెలిస్తే కమెంట్ చేసేయండి.